హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం అయితే కడియం దగ్గర అయితే మనం ఉన్నామండి. ఇక్కడ అన్ని రకాల మొక్కలు అయితే కనుక ఇక్కడ మీరు చూడొచ్చు. నర్సరీలు ఏ పక్క చూసినా అవే ఉంటాయండి. ఇక్కడ నర్సరీలు, పూల mokkalu, మామిడి చెట్లు, జీడిమాడి చెట్లు, సపోటా చెట్లు, అన్ని రకాల mokkalu కూడా మనకి ఇక్కడ దొరకడం జరుగుతుందండి. ఈ ఊరు వచ్చేసి కడియం అండి. ఇది ఏ పక్క చూసినా మొత్తం అన్నీ కూడా ఇది ఎక్కువగా నర్సరీల మీద ఆధారపడి ఉంటారండి ప్రతి ఒక్కరు కూడా. మొక్కలు అయితే మనకు అన్ని రకాలు కూడా ఇక్కడ దొరుకుతాయి. మీరు కూడా చూడొచ్చు. చూసారండి ఏరియా ఎలా ఉందో కడియం. కొబ్బరి చెట్లు ఇటువైపు చూసినా చూడండి. ఇంకా అక్కడ ఇంక చూసారండి, ఇవి ఎక్కువ రిసార్ట్స్లో అవి పెడతారంటండి. ఇవి చాలా ఇలాంటి మొక్కలు అయితే కనుక మీరు కూడా చూడొచ్చు. బా ఎంత బాగున్నాయో. ఓకే ఫ్రెండ్స్, మీకు kadiamnarasary ఆ ఏరియాకి వెళ్తే కనుక ఏ ఏ రకమైతే మీకు పూల మొక్కలు కానీ అన్ని రకాలు మీకు అంట్లు అయితే అక్కడ ఉంటాయండి. రేటు కూడా తక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.